ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ తీరు ఒక్కసారి అందరం కూడా గమనిస్తే, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను ఎక్కడా కూడా నిలబెట్టుకునే విధంగా లేకుండా మళ్ళీ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం. చంద్రబాబు నాయుడికి ఇది అలవాటే. ప్రజల్ని ఎలా మోసం చేయాలి అనే దాని మీద పిహెచ్డి చేశాడు చంద్రబాబు నాయుడు. తప్పకుండా అతను ఇచ్చిన వాగ్దానాలను ఒకసారి గమనిస్తే ఏ విధంగా ఈరోజు మోసం చేశాడనేది, ముఖ్యంగా తల్లికి వందనం ఎన్నో రోజుల నుంచి, దాదాపు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి తల్లికి వందనం ఇస్తారేమని తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరం 2024లో లేదు, ఆ విద్యా సంవత్సరానికి ఎక్కడా కూడా ఇవ్వకుండానే వాయిదా వేయటం జరిగింది. ఈ సంవత్సరం ఒక్కసారి గమనిస్తే తల్లికి వందనం దాదాపు ఈ ఏడాది 13,113 కోట్లు అవసరం. ఈ రాష్ట్రంలో 80 లక్షల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. ఇంటర్మీడియట్ కానీ 10th class వరకు కానీ రెండు కలిపి 80 లక్షలు, సుమారు 80 లక్షల పైచిలుకు విద్యార్థులు ఈరోజు ఉంటే దీనికి గాను సుమారు 13,113 కోట్లు అవసరమైతే ఈయన బడ్జెట్లో కేటాయించింది 9,407 కోట్లు. అంటే దాదాపు 24 లక్షల మందికి ఈరోజు ఎగనామ పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. 24,70,000 మందికి, అంటే సుమారు 25 లక్షల మందికి ఈరోజు తల్లికి వందనం ఎగరవేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. మరి ఇందులో ఎలా వేరు వేస్తారో, ఎలా విధి విధానాలు ఎలా ఉంటాయో ఇవన్నీ కూడా త్వరలోనే తెలుస్తాయి. ఇది బడ్జెట్లో పెట్టారు, ఇవి ఇస్తారా లేదా అనేది కూడా రేపు ఇచ్చిందాక నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు మీద. ఎందుకంటే ఆయన మాటను ఎలాగో అమలు చేసే పనిలో ఉండడు. అట్లానే ఈరోజు అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద తీసుకుంటే దాదాపు ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది, 50 లక్షల పైచిలుకు మంది రైతులు ఉంటే దీనికి కావాల్సిన మొత్తం 20,000 రూపాయల చొప్పున 10,717 కోట్లు అవసరం. దీనికి గాను బడ్జెట్లో పెట్టింది 6,300 కోట్లు. మరి ఎంతమంది అన్నదాతల్ని, సుమారు 22 లక్షల మంది అన్నదాతల్ని ఎగరవేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.
ఉన్న 50 లక్షల్లో 50 లక్షల పైచిలుకులో 20 లక్షల మందిని ఈరోజు పంగనామా పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అట్లానే దీపం పథకం కింద ఆల్రెడీ దీపకం పథకం గత సంవత్సరంలో ఫిబ్రవరిలో తూతు మంత్రంగా, అంటే ఈ సంవత్సరం ఫిబ్రవరిలో తూతు మంత్రంగా ఇస్తే దానికి గాను ఈ సంవత్సరం 4,000 కోట్ల రూపాయలు అవసరమైతే, అంటే ఈ మార్చి నుంచి నెక్స్ట్ మార్చికి 4,000 కోట్లు అవసరమైతే దీనిలో కేటాయించింది 2,601 కోటి. ఆల్రెడీ మనకి ఈ రాష్ట్రంలో 1,50,000 కుటుంబాలు ఉంటే ఆయన ఇచ్చింది 90 లక్షల మందికి, అంటే సుమారు 58 లక్షల మందికి ఈరోజు దీపం పథకం ఆల్రెడీ ఎగరేసాడు. ఈ సంవత్సరం ఆల్రెడీ దాన్ని దీపం పథకం కింద ఎగరవేసే కార్యక్రమం చేశాడు మొట్టమొదటిసారి. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొనసాగించే కార్యక్రమం చేస్తున్నాడు. అంటే దాదాపు 50 లక్షల మందికి, 58 లక్షల మందికి ఈరోజు ఎగరవేసే కార్యక్రమం చేస్తున్నాడు దీపం పథకం. ఇంకా ఈ మూడే, ఈ సూపర్ 6 లో అమలు చేసే ఈ మూడు, ఈ మూడిట్లో ఒక దాంట్లోనేమో 25 లక్షల మందికి, ఇంకో దాంట్లో రైతుల్లో 20 లక్షల మంది, ఈ దీపం పథకం కింద 50 లక్షల మంది. కనీసం ఇన్ని లక్షల మందికి ఈరోజు ఎగరవేసే కార్యక్రమం చేస్తూ ఉంటే, ఇక ఆడబిడ్డ నిధి దీని ఊసే లేదు. అంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అన్నాడే, దీనికి అసలు ఆడబిడ్డలకి అసలు లేనే లేదు. ఉచిత బస్సు, ఆ మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డి ఎప్పుడు చూసినా ఇదిగో 3 నెలలకు ఒకసారి, ఇదిగో నెక్స్ట్ ఉగాది కల్లా ఇచ్చేస్తున్నాం అంటాడు. జనవరి అన్నాడు, ఉగాది అన్నాడు, అసలు బడ్జెట్లో దానికి రూపాయి కూడా కేటాయించిన. 3,600 కోట్లు అవసరమైతే ఒక్క రూపాయి కూడా ఉచిత బస్సుకి కేటాయించే కార్యక్రమం చేయాలి. ఇంక ఇది అసలు ఎప్పుడు చేస్తారో అమలు చేస్తారో కూడా తెలియని పరిస్థితి. నిరుద్యోగ వృత్తి, దీని గురించి అసలు ఊసే లేదు. ఇది ఎన్నికల డ్రామా స్టంట్ అని అందరికీ తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు కాదు, దాదాపు 2004 నుంచి బడ్జెట్లో తన మేనిఫెస్టోలో నిరుద్యోగ వృత్తి అని చెబుతానే ఉన్నాడు. 2004 నుంచి 20 సంవత్సరాల నుంచి అబద్ధం చెప్తానే ఉన్నాడు. ఈ అబద్ధాన్ని ఎప్పుడు కూడా నెరవేర్చల, ఈ హామీని ఎప్పుడు కూడా నెరవేర్చల. నిరుద్యోగ వృత్తి క్యాన్సిల్. 50 ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి 50 ఏళ్ళకి పెన్షను, దీని గురించి అసలు మాటే లేదు. సరే, అవన్నీ ఓ పక్కన పెడితే నాడు నేడు కింద ఈరోజు స్కూల్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేసి బాగు చేశాడో దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే 8,000 కోట్లు అవసరం అని చెప్పి 4,000 కోట్లు అప్పుడు గత సంవత్సరంలో ఇవ్వటం జరిగింది. ఇంకొక 4,000 కోట్లు ఇచ్చినట్టయితే పనులన్నీ కొన్ని ఈరోజు మనం చూసాం. ఇక్కడ జడ్పీ స్కూల్ శంకరభారతిపురంలో కానీ, మున్సిపల్ హై స్కూల్లో కానీ ఇవన్నీ కూడా పనులు ప్రారంభించి స్లాబులు వేసి కొన్ని అసంపూర్తిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్రం అంతా కూడా ఉన్నాయి చాలా స్కూల్స్లో. వీటికి దాదాపు 4,000 కోట్లు అవసరం. దీనికి గాను మరి లోకేష్ మంత్రిత్వ శాఖ నాయకత్వంలో 100 కోట్లు కేటాయించారు నాడు నేడుకి. అంటే ఏ పని కూడా పూర్తి చేసే పరిస్థితి లేదు.